తీ టేస్ట్ చేయండి. కర కరివేపాకు పొడి
మా వాళ్ళు ఏడుస్తారు కారం.
ఏంటి కడతారు?
అవన్నీ రికార్డ్ అయ్యేది వద్దులే.
స్పూన్ వేసుకోవాలా నువ్వు?
వేసుకో.
టేస్ట్ స్పూన్ వేసుకోవాలా?
కొంచెం వేసుకో.
సూపర్ అనాల.
చెప్పు, ఏం డైలాగ్ చెప్పు.
బాగుంది మామ.
ఆమె వాలిపోయా చిన్నారు ఇప్పుడు.
కారం ఏం లేదు బా. నిజం చెప్పు.
బాగుంది. బాగుంది.
శోభిత ఇప్పుడు.
ఇంకొక కచ్చ ఐకెన్ లోకల్ తిరుగుతుందో.
అష ఏ కత్తనా ఇస్తా.
ఫోన్ వస్తుంది అత్తకి చేత వల్ల మీ నాయన
బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.
సరే.
ఇంకొకసారి మీరు కానీ వచ్చి ట్రై చేయండి.
నువ్వే ఇంకోసారి ట్రై చేయి.
హలో
పెట్టేకి పెట్టేకి.
ఏం బిట్టి, నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేసేస్తావా?
ఎవరు? హలో.
నువ్వు టేస్ట్ చేయమా?
ఆ మామ.
ఇంకా కొంచెం.
సినిమా టేస్ట్ చేయ.
చెప్పు మామ.
కొంచెం ఎమోషన్ లేక చూపి.
చాలా వీళ్ళు ఈడుంటే నాకు ఆడికి రావద్దే కలేమమ్మ.
సూపర్.
ఈరోజా? రేపు పంపిస్తాలే.
రాసి ఇప్పుడు
నాకొద్దు.
చెయ్యాలబ్బా. నువ్వు చేసిన దాన్ని నువ్వే తినకపోతే ఎట్లా?
మీ అమ్మ
టేస్ట్ చేయి.
వద్దు, నేను తిన్నావా?
అందరు చేసినారు, నువ్వు చెయ్యి.
నాకొద్దు.
లేదే, వాళ్ళు ఎంత వేసుకున్నారు అంతే వేసుకో. కాదు కాదులే, వేసుకో.
సరేలే, మామ వస్తాడు, మామంటే పంపిస్తాడు. ఆ, వచ్చినది మామ మోడల్ స్కూల్.
చేత్తో కాదు, స్పూన్తో తీసుకోవాలా.
స్కూల్ మునిగిపోయింది.
వస్తుంది బయటికి వచ్చలే. వేసుకోలేదు అసలు. ఏందది? ఆ సన్న పిల్లగాని తినలే అంత
బాగుంది.
తాతంది మామ.
నీళ్ళు.
నేను మా చిట్టి ఆడితే.
పిట్టి నువ్వు నీళ్ళు.